హాయ్ అండి, అందరికీ నమస్తే. చూడండి, మునగ కొమ్మ అనమాట. మునగ కొమ్మ తీసుకొచ్చి ఈ బకెట్లో పెట్టాను. ఇది కాయలు కాసే చెట్టు కొమ్మ. ఇది 10 లీటర్ బకెట్ అనమాట. అది దీనిలో ఏం కలపలేదండి, వేపిండి, మట్టి, పేడ ఎరువు తప్ప ఇంకేం కలపలేదు. దానికి చూసారు ఎంత పెద్ద పెద్ద ఆకులు వచ్చినాయో. ప్రతి ఇంట్లో మునగ కొమ్మ ఉండాలండి. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి కదా. ఎంత ఫ్రెష్గా ఉందో చూసారా. ఇది చాలా పెద్ద పెద్ద ఆకండి. ఈ కాయ మాత్రం మీటర్ సైజు ఉంటుంది అనమాట, పెద్ద కాయ. దానివల్ల ఏమో ఆకులు చాలా పెద్ద పెద్దగా ఉంటాయి. ఎంత పెద్దగా ఉంటాయని చాలా పెద్ద ఆకులు అన్నమాట. చక్కగా దీంతో కూర వండుకోవటం కానీ, కారపొళ్ళు కానీ, ఎండపెట్టేసి ఆ పొడిని నీళ్ళ కలిపేసుకుని మజ్జిగలో కలుపుకుని తాగినా చాలా ఆరోగ్యంగా ఉంటుంది. అనేక రోగాలని కూడా తగ్గించడానికి బాగా ఉపయోగపడుతుంది. చూడండి ఎంత పెద్ద ఆకు అంటే అంత పెద్ద ఆకు వచ్చిందనమాట మనం ఇచ్చే ఎరువుల వల్ల. చక్క ప్రతి ఒక్కరు వర్షాకాలం మునకం పెట్టేసుకోండి, తొందరగా నాటుకుపోయిద్ది.